శాంతాకారం భుజగశైలం పద్మనాభం సురేశం విశ్వాధారం గాగిన స్వామి ఈ కలియుగంలో నీకు జరిగిన ఘోర అపచారానికి ఆ నీచుల తరపున నేను క్షమాపణ కోరుకుంటున్నానయ్యా నా స్వామి వెంకటేశ్వరుడికి అపచారం జరిగిపోయింద్రా ఆయన సేవలోనే నా గుండె పగిలిపోతుంది ఆ దుర్మార్గులు తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులంతా పరమ పవిత్రంగా భావించే లడ్డూని జంతువుల యొక్క లడ్డూలో కలిపి ఆ దేవదేవుని అపవిత్రం చేయాలని కుట్ర చేశారు అదే కదా మీ బాధ అవును శ్రీనివాసు నా దేవదేవుడు జరిగిన అపతారానికి ప్రాయచత్వం ఎలా జరుగుతుందో తెలియక మనోవేదన పడుతున్నాను మీరేం బాధపడకండి నాన్నగారు మీరే అంటున్నారుగా ఆ దేవదేవుడు దుర్మార్గులకు సరైన శిక్ష పడేలా చేసి ఆయన ఆలయాన్ని ఆయనే పవిత్రం చేసుకుంటారు నువ్వు ఈ మాట అంటుంటే మనసు కాస్త స్థిమితంగా ఉంది శ్రీనివాస అది ఖచ్చితంగా జరుగు తీరుతున్నాడు గారు కలియుగ దైవం ఆ వెంకటేశ్వరుడు భక్తుల పాలిట కొంగు బంగారం ఆయనే అన్ని చూసుకుంటాడు జరిగిన అపచారాన్ని సరిదిద్ది దుష్ట సంహారం చేసి మళ్ళీ ఆయనే వెలుగుని పదింతల దేవిప్యమానంగా చేసుకుంటారు మీరేమీ బాధపడకండి అది త్వరగా జరగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తున్నాడు ఆయన ఓం నమో వెంకటేశయ్య గోవింద